పురం మండలం సూర్యాపేట, జిల్లా సూర్యాపేట. నా పేరు ఇరుగు వెంకటయ్య. మా సొంత ఊరు రత్నపురం. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా congress పార్టీలో పనిచేస్తున్నాం. సూర్యాపేట మండలంలో రమేష్ రెడ్డి అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి. ఆయనకు ఎంపీ టికెట్ కావాలని కొట్లాడుతున్నాం మేమంతా. ఈ రత్నపురం గ్రామం ఒకటే కాదు, ఈ సూర్యాపేట జిల్లాలో ఎన్ని మండలాలు ఉన్నాయో సూర్యాపేట కింద అన్ని మండలాలు కూడా రమేష్ రెడ్డి కావాలని జనం కోరుకుంటారు. కాబట్టి అతనికి టికెట్ ఇవ్వాలని మేమందరం ఆశిస్తున్నాం.
రతి
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సానుభూతిగా మా అందరి జనం సమక్షంలో ఇంత జనం ఉన్నారనే దాని మీద సానుభూతిగా ఆయన టికెట్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి మీరు దయచేసి రమేష్ రెడ్డి గారికి టికెట్ ఇవ్వమని చాలామంది యువకులు, వృద్ధులు, చాలా పెద్ద పెద్ద మనుషులు కూడా అందరూ కూడా రమేష్ రెడ్డి గారికి ఇవ్వమని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అయితే పటేల్ రమేష్ రెడ్డి గారికి ప్రతి నియోజకవర్గంలో కార్యకర్తలు ఉండరండి, కార్యకర్తలు ఉండరా?
మంచి పేరుంది. ఉన్నారు, ప్రతి నియోజకవర్గంలో ఉన్నారు, ప్రతి మండలాలు ఉన్నారు, ప్రతి విలేజ్లో ఉన్నారు, అంతా అన్ని ఊర్లలో ఉన్నారు. రత్నపురం అనేది ఇంకా చాలా ఫేమస్. రామచంద్రపురం, రత్నపురం, రామారం, ఎండ్లపల్లి, టేకుమట్ల, బాలమల, ఇటు పోతే ఎల్కారం, రాయనగూడెం, ఇటువంటి గ్రామాలు పెద్ద పెద్ద గ్రామాలు కూడా రమేష్ రెడ్డి అంటేనే చాలామంది ఇష్టం ఉన్నది. ఎందుకంటే ఆయన కష్టపడి పనిచేసిండు, పాదయాత్ర చేసిండు, తిరిగిండు, కష్టపడ్డాడు. కాబట్టి అతనికి మేము టికెట్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, అదే అదేవిధంగా మల్లికార్జున ఖర్గే గారికి మేమందరం దయచేసి ప్రార్థిస్తున్నాం ఇవ్వమని.
అయితే రమేష్ రెడ్డి అనేటోడు నేను మా సొంతం ఇక్కడ సూర్యాపేట నియోజకవర్గం, మాకు ఇక్కడ లోకల్ వాళ్ళం కావాలని చెప్పేసి.
లోకల్ వ్యక్తి రమేష్ రెడ్డి అనే వ్యక్తి లోకల్ వ్యక్తి, ఆ వ్యక్తికి టికెట్ ఇవ్వమని మేమందరం ఆలోచించి నిర్ణయం తీసుకుంటున్నాం. కాబట్టి మీరు కూడా పెద్దలు ఆలోచించి టికెట్ ఇవ్వమని మేము కోరుకుంటున్నాం.
అయితే రమేష్ రెడ్డి
మొన్న ఎలక్షన్లప్పుడు రమేష్ రెడ్డికి టికెట్ ఇవ్వమని మేము ఇండిపెండెంట్ కూడా వేసి ఏర్పాటు చేసినాం. చేసినా కానీ మేము దాన్ని ఏం చేసినామంటే గవర్నమెంట్ మనది వస్తుంది కాబట్టి దాన్ని పెద్దలను గౌరవించి ఆ నిర్ణయానికి మేము కట్టుబడి రమేష్ రెడ్డి అనే వ్యక్తికి ఇయ్యమని చాలామంది కూడా ఫోర్స్ చేసిర్రు. అదేవిధంగా పైనుంచి అధికారులు వచ్చారు, వచ్చి రమేష్ రెడ్డి గారికి నచ్చజెప్పి అప్పుడు దామోదర్ రెడ్డి గారికి ఇద్దరికి భాగస్వామి అయ్యి ఇద్దరు కలిసి కలిసి పనిచేస్తే మన congress పార్టీ సూర్యాపేట జిల్లాలో గెలుస్తుందనే దాని మీద రమేష్ రెడ్డి గారిని విరమించి కాగితాలు కల్పాలు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మద్దతు ఇచ్చి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, అటు పోతే మన బి ఆయన పేరే ఉండే ఎవరు మిర్యాలగూడెం మన
బిఎల్ఆర్
బిఎల్ఆర్ ఆయన పేరు జానారెడ్డి గారు కూడా మద్దతు ఇచ్చిండు. ఎందుకంటే ఈసారి పూని అంటే ఆయన సీనియర్ నాయకుడు, గత ఒక్కసారి ఆయనకి ఇస్తే మళ్ళీ సారి మీకే అవుతుంది అనే దాని మీద దాని జనం అంతా మద్దతు ఇచ్చి ప్రజలు కూడా మద్దతు ఇచ్చి, పెద్ద పెద్ద నాయకులు మద్దతు ఇచ్చి, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారికి మేమంతా నిర్ణయించి రమేష్ రెడ్డి గారికి టికెట్, ఎంపీ టికెట్ అనే దాని మీద దాన్ని విని అని మాట్లాడి దాన్ని విరమించి దామోదర్ రెడ్డి గారికి సపోర్ట్ చేసినాం. ఊరూరు తిరిగిండు రమేష్ రెడ్డి, దామోదర్ రెడ్డి ఎమ్మటి పెట్టుకొని తిరిగినా కానీ అది ఏదో ఒక కారణం వల్ల ఒకసారి మిస్ అయిపోయింది. ఈసారి మాత్రం ఖచ్చితంగా రమేష్ రెడ్డికి టికెట్ ఇవ్వమని మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ రమేష్ రెడ్డి టికెట్ ఇస్తే ఎంత మెజార్టీతో గెలుస్తారండి?
దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు ముప్పై వేల మెజార్టీతో గెలిపిస్తాం.
రమేష్ రెడ్డి జనాలకు అందుబాటులో ఉంటాడా?
ఉంటాడండి. ఎక్కడ ఇప్పుడు లోకల్ వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా సూర్యాపేట జిల్లాలో ఉంటాడు, గ్రామ గ్రామ తిరుగుతాడు, ప్రతి ఒక్కరిని అన్న అంటాడు, అమ్మ అంటాడు, అక్క అంటాడు, తమ్ముడు అంటాడు, చెల్ల అంటాడు. ఎందుకంటే అట్టబోతుని కూడా దగ్గర తీసుకొని మాట్లాడి సహాయం ఏదైనా సహాయం ఉంటే సహాయం చేస్తాడు. ప్రతి ఒక్క వ్యవహారంలో కూడా ఆయన ముందుండి మంచి పని చేస్తాడు. మేము కూడా ఆయన తరపున ఉండి దగ్గర దగ్గర ఒక రెండు మూడు వందల మంది కూడా కార్యకర్తలు కూడా ఆయనకు ఎండుదండగా ఉండి, ఆయన కూడా మా ఎండుదండగా ఉండి పనిచేస్తాడు అనే దాన్ని మేము కోరుకుంటున్నాం.
మీ గ్రామంలో మన congress పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయండి?
మా గ్రామంలో congress పార్టీ ఐదు వందల మెజార్టీతో చూపించినాం మేము సూర్యాపేట మండలంలో.
తిరుపతి మండలం ఐదు మెజార్టీ వచ్చింది.
మాదే నాలుగు వందల యాభై ఓట్లు పడ్డాయి, మెజార్టీ మాదే ఉంది అన్నట్టు వంద నూట యాభై మెజార్టీ మేము చూపించినాం.
ప్రస్తుతం రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్ ఉద్దేశించి మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్దాం అనుకుంటారు?
సర్పంచ్ ఎలక్షన్ అనేది అది పెద్దల నిర్ణయం ఉంటుంది. గ్రామ పెద్దలు అందరు కలిసి ఎవరిని పెట్టాలనేది దాని నిర్ణయం ఉంటుంది. రేపు అధిష్టానం కూడా ఒక ఎంపీగా రమేష్ రెడ్డి గెలిస్తే ఆయన నిర్ణయం కూడా ఉంటుంది. ఆయన ఎవరికి ఏమంటే ఆయనకి ఇస్తాం, దాన్ని మేము కష్టపడి పనిచేసి గెలిపించుకుంటాం.